గుంటూరులో మాజీ హోం మంత్రి సుచరిత ఇంటి వద్ద నాయకులు, కార్యకర్తలతో కోలాహలం నెలకొంది. మాజీ మంత్రి ఇంటి వద్దకు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో తిక్కిరెడ్డిపాలెం, పెదగొట్టిపాడు గ్రామాల్లో పార్టీ కార్యకర్తలను పరామర్శించేందుకు తన అనుచర గణంతో వాహనాల్లో ఇంటి వద్ద నుంచి సుచరిత బయలుదేరారు. గత రెండేళ్ల నుంచి పార్టీకి అంటీ అంటనట్టుగా ఉన్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ మండలాధ్యక్షులు వీరంతా కూడా ఇప్పుడు సుచరిత వైపు చూస్తున్నారు. ఆమెతో పాటు కలిసి నడిచేందుకు సిద్ధం కావడంతో కార్యకర్తల్లో కొత్త నూతన ఉత్తేజం కనిపించిందని ఆ పార్టీకి సంబంధించిన నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. కాకుమాను, వట్టిచెరుకూరు, ప్రత్తిపాడు, పెదనందిపాడు, గుంటూరు రూరల్ జెడ్పీటీసీ సభ్యులు ఆమెను అనుసరించారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో స్తబ్దతగా ఉన్న క్యాడరు ఒక్కసారిగా రోడ్డు మీద హుషారుగా రావడం వెనక ఆంతర్యం ఏమిటనేది ఆ పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత సైలెంట్గా ఉన్న క్యాడరు ఒక్కసారిగా సుచరిత రాగానే హుషారుగా కార్యక్రమాల్లో పాల్గొనడం ప్రాధాన్యత సంతరించుకుంది.
ప్రత్తిపాడు వైసీపీ రాజకీయాలు ఇప్పుడు రసదాయకంలో పడుతున్నాయి. నిన్నటి వరకు ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జిగా బలసాని కిరణ్ కుమార్ పనిచేస్తున్నారు. గత రెండు రెండేళ్ల నుంచి కూడా ఆయన కార్యకర్తలతో మమేకమవుతూ ప్రజా సమస్యల్ని అధికార పార్టీ దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు చేశారు. గత ఎన్నికల్లో కూడా ప్రత్తిపాడు నుంచి పోటీ చేసి ఆయన ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండేళ్ల నుంచి కూడా ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ రెండేళ్ళు దాటిన తర్వాత ఇప్పుడు కొంత లేటెస్ట్గా అంటే నూతన సంవత్సరం అంటే రెండు ఇరవై ఇరవై ఆరులో కొత్త రాజకీయాలకు శ్రీకారం చుడుతున్నారా అని అనుమానాలు కలుగుతున్నాయి. ఇదే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన మాజీ మంత్రి మేకతోటి సుచరిత ఇప్పుడు తన బల ప్రదర్శన చేయడానికి మళ్ళీ ప్రత్తిపాడు వైపు దృష్టి సారించాలన్న ఒక కార్యకర్తల అభిష్టానం మేరకు పనిచేస్తున్నట్లుగా కనబడుతుంది. సుచరిత ఇంటి వద్ద నుంచి చాలామంది కార్యకర్తలు కానీ ఇటు జెడ్పీటీసీ నాయకులు కానీ ఆమెను అనుసరించి ప్రత్తిపాడులో ఒక చిన్న కార్యక్రమంలో వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తను పరామర్శించడానికి పెద్ద ఎత్తున తమ తన అనుచరుల గణంతో బయలుదేరారు. అంటే కేవలం పరామర్శకి వెళ్తున్నారా లేకపోతే తిరిగి ప్రత్తిపాడు నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నారా అనే అంశాలు ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. మేకతోటి సుచరిత దాదాపు అక్కడ ఆ నియోజకవర్గంలో గత పది ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడున్న కార్యకర్తలతో కానీ నాయకులతో కానీ మమేకంతో పనిచేస్తూ వచ్చారు. మంచి పేరు కూడా సంపాదించారని చెప్పేసి ఆ పార్టీ కార్యకర్తలు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇప్పుడు తాజాగా ఇప్పుడు రెండేళ్లు దాటిన తర్వాత ఇంక మరో మరో మూడేళ్ళు ఎన్నికలు ఉందనగా మళ్ళీ ఇప్పుడే మళ్ళీ సుచరిత ఇక్కడి నుంచి తన అనుచరులతో మళ్ళీ ఒక బల ప్రదర్శన లాగానో లేకపోతే ఒక కార్యకర్తను పరామర్శించడానికి పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం అనేది అది ఎంతవరకు సమంజసమని బలసాని వర్గం కూడా ఆరోపణ చేస్తుంది. అయితే ఇప్పటి వరకు బలసాని కిరణ్ మీద చాలామంది ఆ పార్టీ సంబంధించిన నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దాంతో సహజంగానే మేకతోటి సుచరిత రాజకీయ పరంగా ప్రత్తిపాడు నుంచి పోటీ చేయాలన్న విషయం మీద ఆలోచనల మీద ఆమె పనిచేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈరోజు చూస్తే ఇంటి దగ్గర నుంచి దాదాపు జెడ్పీటీసీలు నలుగురు ఐదుగురు మొత్తం ఆమెతో అనుసరిస్తూనే కార్యకర్తలు పెద్ద సంఖ్యలో దాదాపు ఏడెనిమిది కార్లలో బయలుదేరి వెళ్ళారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రత్తిపాడులో ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో పరామర్శించడానికి అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి చేరుకుంటారు. అయితే మొత్తం మీద చూస్తే రాజకీయ పరంగా ఆ, కొంత మార్పులు కనపడుతున్నట్టుగా కనపడుతుంది. అంటే వైసీపీ పార్టీ అధిష్టానం ఆ, సుచరిత గారిని మళ్ళీ ప్రత్తిపాడు నుంచి పోటీ చేయమని చెప్పకపోయినప్పటికీ ఇన్ఛార్జిగా ఉన్న బలసాని కిరణ్ కుమార్ ఇప్పటికీ పనిచేస్తున్నారు. అయితే వీరిద్దరి మధ్య ఇప్పుడు పోటీ ఆసక్తికరంగా నెలకొందనడంలో ఎలాంటి సందేహం లేదు. రాబోయే రోజుల్లో రాజకీయాలు ఏ విధంగా జరుగుతాయని మనం చూడాలి. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎలాంటి పరిణామాలు జరుగుతాయోనని సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.